నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటి నుంచి చంద్రబాబు తలంచారని, అందులో భాగంగా 2002, 2023లో హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో క్రీడాకారులను తయారు చేసి ఒలింపిక్స్లో పాల్గొనేలా చేశారని ఆంధ్రప్రదేశ్ sports authority chairman Animini Ravi Naidu అన్నారు. పంగులూరులో ఖోఖో క్యాంపు సందర్శించిన అనంతరం మండలంలోని జాగర్లమూడివారిపాలెంలో రామాలయాన్ని సందర్శించారు. అనంతరం news24 telugu ఛానల్తో ఆయన మాట్లాడుతూ, మన పిల్లల భవిష్యత్తు, క్రీడాకారుల భవిష్యత్తే కూటమి ప్రభుత్వానికి ముఖ్యమని అన్నారు. 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా క్రీడా వికాస కేంద్రాలు ఏర్పాటు చేసి క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని చంద్రబాబు ఆలోచన చేశారన్నారు. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం ఓడిపోవడంతో క్రీడలకు గ్రహణం పట్టిందని, మళ్లీ 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ క్రీడా పాలసీ అమలు చేయాలని చంద్రబాబు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు జాగర్లమూడి పూర్ణచంద్రరావు, గరిమిడి జగన్మోహనరావు, ధూళిపల్ల అవినాష్, యలమందరావు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
2002, 2003లో నేషనల్ గేమ్స్ కానీ ఆఫ్రో గేమ్స్ కూడా పెట్టి నేషనల్ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా చాలామంది క్రీడాకారులు కూడా ఒలింపిక్స్ వరకు వెళ్ళడం జరిగింది. పుల్లెల గోపీచంద్ గారు కానీ, కోనేరు హంపి కావచ్చు, అదేవిధంగా సానియా మీర్జా కావచ్చు, ఇలా ఎవరు చూసినా కూడా అదే అకాడమీలో ట్రైన్ అయ్యి ఒలింపిక్స్ స్థాయికి వెళ్ళడం జరిగింది. ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014-19లో కూడా అదే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు క్రీడాంధ్రప్రదేశ్కి మార్చాలని, ప్రతి నియోజకవర్గానికి క్రీడా వికాస్ కేంద్రాలు తేవాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలి, వెనుకబడిన వర్గాలు కూడా వాళ్ళు ట్రైన్ అయ్యి వాళ్ళు ఏ క్రీడలో రాణించాలనుకున్నారు ఆ క్రీడలో రాణించే విధంగా ప్రభుత్వం ప్రోత్సాహాలు అందించాలి. అది అనుగుణంగా కార్యాచరణ రూపొందించి పాలసీ కూడా తీసుకుని రావడం జరిగింది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం కోల్పోవడం, తర్వాత క్రీడలకు గ్రహణం పట్టడం, మళ్ళీ 2024లో కూటమి అధికారంలోకి రావడం, చంద్రబాబు నాయుడు గారు కూడా మళ్ళీ ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని చాలా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా రాష్ట్ర sports అథారిటీ పనిచేస్తుంది. నూతన క్రీడా విధానాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ క్రీడా విధానం కూడా ఈరోజు ఒలింపిక్స్లో మెడల్ కానీ సాధిస్తే, గోల్డ్ మెడల్ కానీ సాధిస్తే 7 కోట్ల రూపాయలు ఇన్సెంటివ్తో పాటు గ్రూప్ 1 పోస్టులను, అదేవిధంగా వాళ్ళకి అకాడమిక్ స్థలాలు కూడా ఇవ్వాలని ప్రకటించడం జరిగింది. నేషనల్ గేమ్స్ కానీ, ఆఫ్రో గేమ్స్ కానీ, ఖేలో ఇండియా గేమ్స్ కానీ, అదేవిధంగా స్కూల్ లెవెల్లో, ఎస్జిఎఫ్ లెవెల్లో స్కూల్ ఫెడరేషన్స్ ఆడి నేషనల్ గేమ్స్ కూడా 3 లక్షల రూపాయలు పారితోషికం ఇవ్వలేదు. ఇలా అన్ని స్థాయిలో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో sports పాలసీ ప్రకటించింది. దాంతోపాటు రిజర్వేషన్ అంటే క్రీడాకారులు నేషనల్ స్థాయికి వెళ్ళి మెడల్ సంపాదించిన తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క భవిష్యత్తు అగమ్య గోచరంగా మారకూడదు, వాళ్ళకి ఒక సుస్థిరమైన అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో 2% నుంచి 3% రిజర్వేషన్ కూడా పెంచడం జరిగింది. దాంతోపాటు యూనిఫామ్ జాబ్స్ ఏదైతే ఉన్నాయో 5% రిజర్వేషన్తో పాటు అదేవిధంగా కోచెస్గా 50% క్రీడాకారులనే తీసుకోవాలని కూడా మేము పాలసీ తీసుకొని రావడం జరిగింది. ఇవన్నీ కూడా క్రీడాకారుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇవన్నీ తీసుకొని రావడంతో పాటు ఏవైతే ఆగిపోయినాయి క్రీడా వికాస కేంద్రాలు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. దాంతోపాటు విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, తిరుపతి వేదిక నేషనల్ ఎక్సలెన్సీ సెంటర్స్తో పాటు అకాడమీలు తీసుకొని రావడం జరుగుతుంది. వన్ డిస్టిక్ వన్ గేమ్ కూడా డెవలప్ చేయడం ఉంది. అసోసియేషన్స్, ఫెడరేషన్తో సమన్వయంతో అకాడమీలు కూడా ఒక పద్ధతి ప్రకారం నిర్వహించాలని కూడా కంకణబద్ధులై ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. ఏదేమైనప్పటికీ మన పిల్లల భవిష్యత్తు మాకు ముఖ్యం, క్రీడాకారుల భవిష్యత్తు ముఖ్యం. ఎన్ని కోణాల్లో ఉన్నాయో అన్ని కోణాల్లో కూడా ఆలోచించి క్రీడాకారులకు మంచి చేయాలని ఆలోచిస్తున్నాం. దాంతోపాటు గేమ్ అడాప్టేషన్ తీసుకొని వచ్చాం, ప్లేయర్ అడాప్టేషన్ తీసుకొని వచ్చాం, P3, P4 model అమలు పరుస్తున్నాం. పారిశ్రామికవేత్తల్ని, ఇండస్ట్రీస్ సంబంధించిన వాళ్ళని, అదేవిధంగా ఆర్థికంగా సుస్థిరంగా ఉన్న వ్యక్తులు, విదేశాల్లో స్థిరపడిన వ్యక్తులు కానీ మన క్రీడాకారులు రాణించాలనుకున్నారు. వాళ్ళని కానీ మీరు చేపట్టుకొని నడిపించగలిగితే, ప్రోత్సహించగలిగితే వాళ్ళు ఖచ్చితంగా మెడలిస్టులుగా మారుతారు. మీరు మీ బాధ్యత కూడా మన బిడ్డల భవిష్యత్తు మన చేతిలో ఉంది కాబట్టి మీరు ఈరోజు విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు కూడా ఈ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వ్యాపారవేత్తలకు విజ్ఞప్తి చేస్తున్నాం. సిఎస్ఆర్ ఫండ్ కానీ sports కానీ కేటాయించగలిగితే బ్రహ్మాండంగా మన పిల్లలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయగలిగితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు, ఇతర ఆర్థికంగా సుస్థిరంగా ముందుకెళ్తున్న వాళ్ళు కానీ ఒక సమన్వయంతో ముందుకెళ్తే ఇతర దేశాలతో పోటీ పడే పరిస్థితి మన పిల్లలకు ఉంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని మటుకు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో మేము ఉన్నాం.